పిడుగుపాటుకు గురై ఐదు మేకలు, రెండు గొర్రె పొట్టేళ్లు మృత్యువాత పడిన సంఘటన సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం సంతోష్ నగర్ గ్రామంలో సోమవారం సాయంత్రం చోటు చేసుకుంది. బాధితుల వివరాల మేరకు సంతోష్ నగర్ గ్రామానికి చెందిన ఇరిగదిండ్ల సాయిలు తనకు గల మేకల, గొర్రెల మందను రోజు మాదిరిగానే మేత కోసం గ్రామ సమీపంలోని అడవికి తీసుకెళ్లారు. సోమవారం సాయంత్రం ఉరుములు మెరుపులతో కూడిన వర్షం రావడంతో ఐదు మేకలు, రెండు గొర్రె పొట్టేళ్లు ఒక చెట్టు కిందకు వెళ్లాయి. ఈ క్రమంలో ఆ చెట్టుపై పిడుగు పడడంతో ఐదు మేకలు, రెండు గొర్రె పొట్టేళ్లు అక్కడికక్కడే మృత్యువాత పడ్డాయని మేకల కాపరి సాయిలు చెప్పారు. పిడుగు పడిన సమయంలో మిగతా మేకలతో పాటు మేకల కాపరి సాయిలు మరో చెట్టు కింద ఉన్నట్లు తెలిపారు. మేకలను కాస్తూ జీవనం కొనసాగిస్తున్న తమ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని బాధితుడితో పాటు అతని కుటుంబ సభ్యులు ఈ సందర్భంగా వేడుకుంటున్నారు.
మాది గట్ల మల్యాల కింద సంతోష్ నగర్ సారు. మేము వడ్డోళ్ళము సాదుకుంటున్నాని మాకెలు తీసుకున్నా, గొర్రె తెచ్చుకున్నా. నాలుగు పిల్ల మాకెలు, తల్లి మాకెలు, కట్ని మాకెలు, ఒకటి పోతు మాకే పోతు, రెండు గొర్రె పోతులు, ఏడు. నిన్న రాత్రి నిన్న పిడుగు పడ్డాయి అన్ని అవి ఒక్కో చెట్టు కింద పోయినాయి. ఇక ముసలాయి ఉన్నాయి, గొర్రె పిల్లలు ఇంకో చెట్టు కింద పోయినాయి. ఇంకా అక్కడ గుడ్డంకాయ అని ఉరికినాయి. ఏడు చచ్చిపోయినాయి పంచ నాన్నే. జర మీరు ఏమన్నా చేయాలి, మీ ప్రభుత్వం మాకేమన్నా న్యాయం చేయండి అని కోరుకుంటున్నా సార్. గంటకు పడ్డాయి సారు, పిడుగు పడే చచ్చిపోయినాయి. ఇక ఏడు ఒక్క దగ్గరనే పడ్డాయి, మేము పోయే వరకునే ఏడు ఒక్క దగ్గరనే పిడుగు పడే చచ్చిపోయినాయి నిన్న.